కృష్ణాష్టమి శుభాకాంక్షలు అందరికీ మా కాలనీలో ఏ కార్యక్రమం తీసుకున్నా చాలా బాగా పిల్లలు వచ్చి ఎంజాయ్ చేస్తారు చాలా చక్కగా చిన్న కృష్ణులు వచ్చిన వచ్చారు అందరూ అందరూ కృష్ణుల కనపడుతున్నారు ఈ కార్యక్రమాన్ని ఎంత బాగా జరిపించిన మా చైర్మన్ గారు తీసు ఉన్నాయన్ గారికి సెక్రటరీ మన శంకర్రావు గారికి జాయింట్ సెక్రటరీ శిరీష గారికి శిరీష గారు అయితే పర్టికులర్గా ఏదైనా బాగా ఇంట్రెస్ట్ తీసుకొని చేస్తుంటారు మా కాలనీలో ఏ ప్రోగ్రాం జరిగినా వైస్ ప్రెసిడెంట్ మన ప్రసాద్ రెడ్డి గారు కానీ చాలా చక్కగా కార్యక్రమాలు చేస్తున్నారు అంటే ఈ కార్యక్రమాలకు మాకు ఎమ్మెల్యే కానీ ఇక్కడ కార్పొరేటర్ శ్రీధర్ గారు కానీ చాలా చక్కగా సహకరిస్తుంటారు ఫర్దర్గా మా కాలనీలో కూడా డెవలప్మెంట్స్ రీసెంట్గానే మేము మన ఉడా మరి పనుల నేను ప్రెసిడెంట్గా సెక్రటరీగానేమో నేను విజయభాస్కర్ రెడ్డి చైర్మన్ మన సెక్రటరీగానేమో ప్రేమ రెడ్డి గారు శంకర్ శంకర్రావు గారు మెంబర్స్ కూడా అయ్యారు చాలామంది ఇప్పుడు అంతా బాగా జరుగుతుంది నిన్న గణతంత్ర దినోత్సవం కూడా చాలా బాగా జరుపుకున్నాము ఫర్దర్గా కూడా ఏ కార్యక్రమం చేసినా అన్ని సక్సెస్ఫుల్ కావాలని వరసత్వ వినాయకులు కోరుకుంటూ మా కాలనీకి అన్ని బాగా జరగాలని అందరూ ఇలానే సహకరించాలని దేవుణ్ణి కోరుకుంటూ థ్యాంక్ యూ వెరీ మచ్ జాయింట్ సెక్రటరీకి చేసినాము మేము లాస్ట్ ఇయర్ కంపెనీ ఏర్పాటు చేయడం జరిగింది సో అప్పటి నుంచి కూడా మేము ఎవ్రీ మంత్ టెంపుల్ ఏదో ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలని అనుకున్నాము సో లాస్ట్ ఇయర్ నుంచి ఇప్పటి కూడా ప్రతి కార్యక్రమం మేము నిర్వహిస్తూ వస్తున్నాము దానికి మా టెంపుల్ కమిటీ అయిన చైర్మన్ శ్రీ సూర్యనారాయణ గారు సెక్రటరీ గారు భయ శంకర్ రావు గారు ప్రజలర్ గారు సత్యనారాయణ గారు అలాగే మా మెంబర్స్ రత్నకుమారి మేడం రమా గారు అండ్ మా పంపిణి గారు కూడా మాకు ఎప్పుడు కూడా ఏ కార్యక్రమం వస్తున్నా సరే దాని ముందుకు ఎలా తీసుకెళ్ళాలని మాకు సలహా ఇస్తుంటారు సో ఇంతటి కారణం ఆయన తర్వాత పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో మమ్మల్ని బాగా సపోర్ట్ చేస్తున్నారు మా వైస్ చైర్మన్ సార్ అయితే ఫుల్గా డెకరేషన్ పార్ట్ అయితే ఆయనే డైరెక్ట్ చేస్తుంటారు ప్రశాంత్ రెడ్డి థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఈ మాస్టర్ మైండ్ స్పీడలు ఎవరైతే ఉన్నారో ఈరోజు వచ్చి మనం ఇంక పర్ఫార్మెన్స్ చేశారో వాళ్ళకి ఉప్పు కొట్టడం కూడా జరిగింది అండ్ చైతన్య డ్యాన్స్ అకాడమీ వాళ్ళు కూడా కూచ్చిపుడి భరతనాట్యం డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్ చేశారు సో ఇటీవల మా కాళనలో కూడా కొత్త అసోసియేషన్ అంటూ ఏర్పాటు చేయడం జరిగింది దానికి ప్రెసిడెంట్గా శ్రీ విజయవాసర్ గారిని అండ్ సెక్రటరీగా ప్రేమ్ రెడ్డి గారిని ట్రెషర్గా శేఖర్ రావు గారిని కూడా హెల్ప్ చేయడం జరిగింది సో దీని అందరికీ కూడా ఇవాళ మేము హ్యాపీగా ఫీల్ అవుతూ ఈ వేడుకల్లో ఆ వేడుకను కూడా సెలబ్రేట్ చేసుకుంటూ నేను చాలా ఆనందంగా ఉన్నాను ఈ అవకాశం ఇచ్చినందుకు మా టెంపుల్ కమిటీ పేరెంట్స్ చిల్డ్రెన్స్ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను జై శ్రీరామ్ జై గణేష జై శ్రీకృష్ణ